దశముద్రా సమారాధ్యా త్రిపురా శ్రీవశంకరీ జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయస్వరూపిణీ.
దశముద్ర సమారాధ్య పది రకముల ముద్రలచే ఆరాధింపబడునది. అమ్మవారిని ముద్రలు అని పిలువబడే పది రకాల వేళ్ల సంజ్ఞల ద్వారా పూజిస్తారు. సమారాధన అంటే ఆరాధన. ముద్రలు అనేవి సంబంధిత దేవత యొక్క శక్తిని సూచించే వేళ్ల ఆకృతీకరణ. అవి అభ్యాసకునికి మరియు దేవతకు మధ్య మార్పిడికి రహస్య సంకేతాలు మరియు వాటిని ఎప్పుడూ బహిరంగంగా ఉపయోగించకూడదు. ముద్రలు చాలా శక్తివంతమైనవి. శ్రీ విద్యకు సంబంధించిన ముద్రలు ప్రత్యేకంగా పది ఉన్నాయి. సర్వ సంక్షోభిణి, సర్వ విద్రావిణి, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వోన్మాదిని, సర్వమహాంకుశ, సర్వకేచరి, సర్వబీజ, సర్వయోని, సర్వత్రికండ. ఈ ముద్రలు పదింటిని దశముద్రలు అంటారు. కుడి చేతి వ్రేళ్లను శివతత్వంగా, ఎడమ చేతి వ్రేళ్లను శక్తితత్వంగా మేళనతో శివశక్తి సామరస్య రహస్యార్థాలను సృష్ట్యాది కృత్యాల పరంగా ఎన్నింటినో ఇటువంటి ముద్రల రూపంలో అభినయించవచ్చు. అమ్మవారి సాన్నిధ్యంలో ఇటువంటి ముద్రలను ప్రదర్శిస్తూ ఆరాధిస్తే అమ్మవారికి చాలా ఇష్టమవుతుందట. అందుచేత అమ్మవారు దశముద్ర సమారాధ్య. త్రిపురాశ్రీ వశంకరి. త్రిపురాశ్రీ అనే దేవి అత్యున్నత జ్ఞానానికి ప్రసిద్ధి. ఈమె అమ్మవారిలో ఒక భాగం. శ్రీచక్రంలోని ఐదో చక్రాన్ని అధిష్ఠించి ఉండే త్రిపురాశ్రీ అనే దేవత ప్రసన్నమయ్యేట్టు చేయగలిగినది అమ్మవారు. కాబట్టి అమ్మవారు త్రిపురాశ్రీ వశంకరి. జ్ఞానముద్ర. బొటన వ్రేలు చూపుడు వ్రేలుతో కలిపి మిగిలిన మూడు వ్రేళ్లను నిటారుగా ఉంచుట. ఇంతకు ముందు నామములో దశముద్ర సమారాధ్య అని చెప్పబడింది. ఆ నామములో చెప్పబడిన ముద్రలు ప్రత్యేకంగా శ్రీ విద్యకు సంబంధించిన ముద్రలు. ఇప్పుడు అమ్మవారికి జ్ఞానముద్ర అనే నామం కూడా చెప్పబడిందంటే అన్ని ముద్రలలోకి ప్రత్యేకమైనది, విశిష్టమైనది ఈ ముద్ర అని వేరే చెప్పాల్సిన పని లేదు. ఈ జ్ఞానముద్రనే చిన్ముద్ర అని కూడా అంటారు. చేతికి ఉన్న ఐదు వ్రేళ్లలో చిటికెన వ్రేలు భార్యకి ప్రతీక, ఉంగరపు వ్రేలు సంతానానికి, మధ్య వ్రేలు సంపదకు, చూపుడు వేలు జీవాత్మకు, బొటన వ్రేలు పరమాత్మకు ప్రతీక.
కుడిచేతి చూపుడు వ్రేలు కొసను బొటన వ్రేలి కొసకు తగిలించి మిగిలిన మూడు వ్రేళ్లను నిట్ట నిలువుగా పైకి అంటే అభయముద్రలోలాగా ఉంచినప్పుడు ఏర్పడే ముద్రను చిన్ముద్ర లేదా జ్ఞానముద్ర అని అంటారు. ఈ ముద్రను తిలకిస్తున్నప్పుడు సందేహాలు నివృత్తి జరిగి సర్వజ్ఞానం ద్యోతకమవుతుంది. అంతటి ప్రాముఖ్యం గల ముద్ర కాబట్టి ప్రత్యేకంగా జ్ఞానస్వరూపిణి అయిన అమ్మవారు ఈ జ్ఞానముద్రా స్వరూపిణిగా చెప్పబడింది. చూపుడు వ్రేలు, బొటన వ్రేలు కొసలు కలిసినప్పుడు అవి రెండు ఒక వృత్తాకారాన్ని ఏర్పరుస్తాయి. ఈ ఆకారం పూర్ణత్వానికి, పూర్ణ అనుస్వరానికి సంకేతం. ఈ ముద్రలో బొటన వ్రేలు జీవుణ్ణి, చూపుడు వ్రేలు బ్రహ్మను సూచిస్తాయి. కాబట్టి ఆ రెండింటి కలయిక జీవేశ్వర సర్వేశ్వర ఐక్యాన్ని, అద్వైత స్థితిని, కైవల్యాన్ని సూచిస్తుంది. కాబట్టి దీనిని మించిన ముద్ర లేదు. అందుకే అమ్మవారికి ఈ ముద్ర అత్యంత ప్రీతిపాత్రం. జ్ఞానగమ్య, జ్ఞానముచే చేరదగినది. గమ్యమంటే చేరుకోదగినది. అమ్మవారిని జ్ఞానం ద్వారా మాత్రమే చేరుకోగలం, లేదా అమ్మవారిని జ్ఞానం ద్వారా మాత్రమే గ్రహించగలం. అమ్మవారిని మూడు మార్గాల ద్వారా పొందవచ్చు. భావన లేదా ధ్యానం ద్వారా. భావనాగమ్య అనే నూట పదమూడో నామం ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. రెండవది భక్తి ద్వారా. భక్తిగమ్య అనే నూట పంతొమ్మిదవ నామం ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. లేదా జ్ఞానము ద్వారా. ప్రస్తుత నామం జ్ఞానగమ్య. ధ్యానము మరియు భక్తి మార్గాలు చివరకు జ్ఞానములో కలిసిపోతాయి. అక్కడ ఆత్మసాక్షాత్కారం జరుగుతుంది. జ్ఞానము చేత పొందగలుగునది అని ఈ నామానికి అర్థం. జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి, జ్ఞానము చేత తెలియబడు స్వరూపము కలిగినది. జ్ఞానము మరియు జ్ఞేయము అనే పదాలు ఒకదానితో ఒకటి సంబంధం ఉన్నవి. జ్ఞానము అంటే తెలుసుకోవడం లేదా అవగాహన. జ్ఞేయము అంటే తెలుసుకోవలసిన విషయం అని అర్థం. అమ్మవారిని గురించి తెలుసుకోవడం జ్ఞానం. అమ్మవారిని గురించి తెలుసుకోవలసిన విషయం జ్ఞేయం. జ్ఞానమును జ్ఞేయమును తన స్వరూపముగా కలిగినది అని ఈ నామానికి అర్థం. సహస్రనామం చివరిలో వాగ్దేవతలు జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను పదే పదే నొక్కి చెప్పడం జరిగింది.
దశముద్రా సమారాధ్యా త్రిపురా శ్రీవశంకరీ జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయస్వరూపిణీ.